బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము భగవంతుని స్థానము, ఆయన్ని పొందే ధామము, మనము చేయాల్సిన సాధన గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. భగవంతుని స్థానమైన సత్యమైన ధామం అదే పరంధామం. పరంధామము యొక్క గడప వద్దకు చేరుకున్నప్పుడే అసలైన ఆనందము అంటే ఏమిటో అర్థమవుతుంది, అనుభూతి అవుతుంది. ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్న మానవుడు తృప్తి నొందడు. అతడు మ మరింకేదో కావాలని ఆశిస్తూ ఉంటాడు. సామ్రాజ్యం ఉంది కదా, ఇంత బిల్డింగ్లు ఉన్నాయి కదా, ఇంత ప్రజలు ఉన్నారు కదా అన్నా ఈ బాహ్య ప్రపంచంలో అది లభ్యం కాదు. అంటే భగవంతుడు కా మానవుడు కోరుకునేది కూడా ఆత్మానందమే. కానీ అది ఈ స్థూలం దాంట్లో దొరుకుద్దేమో అని వెతుకుతూ ఉంటాడు. కానీ అది బాహ్య ప్రపంచంలో లభించదు కదా. అయితే అది ఎక్కడో లేదు, మనలోనే దాగి ఉంది. మన అంతరంగ మూలాల్లోనే ఆ ఆనందం దాగి ఉంది. అక్కడే భగవంతుడు నివసిస్తూ ఉన్నాడు. మనలోని దివ్యత్వం అక్కడే దాగి ఉంది అని తెలుసుకోలేకపోతూ ఉన్నాడు. సిరి సంపదలు, స్నేహితులు, బంధువులు ఏదో ఒక సమయంలో మన అంచనాలను భిన్నంగా ప్రవర్తిస్తూ మన నమ్మకాన్ని వమ్ము చేయవచ్చునేమో, కానీ మన అంతరంగంలో ఉండి మనలను నడిపించే ఆ శ్రీమన్నారాయణుడు మాత్రం ఎన్నటికీ మనలను వదలడు, మనలను మోసం చేయడు. నిజమైన భౌతికత్వం ఉండదు ఆయన లోపల. నిజమైన ఆనందం భౌతిక తత్వంలో ఉండదు, అనంత తత్వంలోనే ఉంది. అది అంతరంగంలోనే దాగి ఉంది. మీ లోపల ఉన్నటువంటి అంతరంగంలో తెలుసుకోవాల్సింది, లోపలికి వెళ్ళాల్సింది అనేది తప్పనిసరిగా సాధన ద్వారా లభిస్తుంది. అయితే ఇది భక్తి ద్వారా వెళ్ళగలమా, జ్ఞానం ద్వారా వెళ్ళగలమా అనేటువంటి విషయము మనకు ఆచరణ ద్వారా, జ్ఞాన మార్గం ద్వారా లభిస్తూ ఉంటుంది. భక్తి ఎన్ని రకాలో భక్తులు అన్ని రకాలు. ఇన్ని రకాల భక్తులను భగవంతుడు ఎలా భరిస్తున్నాడా అని ఆలోచిస్తే ఆశ్చర్యం కలుగుతుంది.
భర్తల హింసలను భరించలేక భార్యలైనా విడిచి పెడతారేమో కానీ తననే నమ్ముకున్న నిజమైన భక్తులను భగవంతుడు ఎప్పటికీ విడిచిపెట్టడు. మన భక్తి ఎలా ఉన్నా తన భక్తులెన్నడూ బాధపడకూడదనే నిజానికి భగవంతుడికి అదొక ప్రతిజ్ఞ. గీతలో కృష్ణుడు ఆ మాటను స్పష్టంగా చెప్పాడు. అందుకోసం తనకెన్ని కష్టాలు ఎదురైనా ఎదురీదడం, ఎలాంటి అను అవమానాలనైనా సహించడం భగవంతుడి స్వభావం. పద్మవ్యూహం వ్యూహంలో అభిమన్యుణ్ణి ఒంటరి ఒంటరి వాణ్ణి చేసి కౌరవ యాదవులంతా కలిసికట్టుగా మట్టు పెట్టారన్న దుర్వార్త అర్జునుడికి తెలిసింది. అభిమన్యుడు మరణానికి కారణమైన సైంధవుణ్ణి మర్నాటి సాయంత్రానికల్లా సూర్యాస్తమం లోపు చంపేస్తాను, సంహరిస్తానని భీషణ శపథం చేశాడు. ఆ ప్రతిజ్ఞ వినగానే కృష్ణుడు ఉలిక్కి పడ్డాడు. సూర్యాస్తమంలోగా కౌరవ సైన్యాన్ని జయించటం ఎలా సాధ్యం? ఆ విధంగా అందరి ముందు ప్రతిజ్ఞ చేయటం అర్జునుడికి తగునా అని తన రథసారథి దారుకుడి వద్ద కృష్ణుడు అసహనం వ్యక్తం చేసినట్లు భారతం చెప్తుంది. అసంతృప్తిని ప్రకటించేవాడే కానీ కృష్ణుడు తన కర్తవ్యాన్ని విస్మరించలేదు, బాధ్యతను మర్చిపోనూ లేదు. ఏరి కోరి కృష్ణుణ్ణి తెచ్చిపెట్టుకున్నాడు ధర్మరాజు. దాంతో పాండవులను విజయం వరించే తీరాలి. విజయం కలిగించటం అని బాధ్యత కూడా కృష్ణుడిపైనే ఆధారపడి ఉంటుంది, కృష్ణుడిపైనే పడింది. కనుక ఆ రాత్రి కృష్ణుడు కఠోర దీక్షతోటి పరమేశ్వరుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. అర్జునుణ్ణి స్వయంగా కైలాసానికి తోడుకొని వెళ్ళి పరమశివుడు అనుగ్రహాన్ని సాధించి పెట్టాడు. సైంధవ వధకు ప్రణాళిక రచించి అర్జునుణ్ణి ముందుగా నడిపించాడు. యుద్ధ సమయంలో భీష్మ పితామహులు ప్రళయకాల రుద్రుడై విజృంభించిన వేళ అర్జునుడితో సహా పాండవులందరూ భయభీతులయ్యారు. మరి పార్థుడికి రథసారథిగా ఉంటానే గాని ఆయుధాన్ని ధరించనని తాను చేసిన శపథాన్ని శ్రీకృష్ణుడు ఆ క్షణంలో పక్కన పెట్టాడు. చక్రాన్ని చేపట్టాడు. భీష్ముడి పైకి కుప్పించి దూకాడు. నిన్ను ఇప్పుడే చంపేస్తాను అని అన్నాడు. ఆ సమయంలో అంతకన్నా మహాభాగ్యమా అంటూ భీష్మ పితామహుడు చేతులు జోడించి మరీ కృష్ణ పరమాత్మను స్వాగతం పలికాడు. భీష్ముడే కనుక అంతమంది ముందు నిలదీసి నువ్వు మాట తప్పుతున్నావు అని అంటే ఏమయ్యేది? ఎంత చిన్నతనం! ఇదంతా దైవస్వరూపుడైన స్వామికి తోచకపోవటం కాదు, భక్తులపై ఆయనకున్న కారుణ్యం అంతటిది.
తనకు మానవ మానాలతో నిమిత్తం లేదు. తను నమ్ముకున్న భక్తులను మాత్రం ఆపద కలగరాదని భీషణమైన నిర్ణయం కృష్ణుడిది. అందుకే తన ప్రతిష్టను సైతం పణంగా పెట్టాడు. లోక సంరక్షణకు కాలకూట విషాన్ని మింగటానికి సిద్ధపడిన పరమశివుడు రాక్షసుల బారి నుంచి మునులను కాపాడటానికి సమకూడిన శ్రీకృష్ణ రామచంద్రుడు ధర్మాన్ని పరీక్షించే పనిలో రథం తోడటానికి సైతం స్థిరపడ్డాడు, సిద్ధపడ్డాడు శ్రీకృష్ణుడు. రాజభోగాలను త్యజించి ప్రజల కష్టాలను పరిష్కారాన్ని అన్వేషించాలని అటవీ బాట పట్టిన గౌతమ బుద్ధుడు. ఇలా అవతార పురుషులందరూ తమ భక్తుల కోసమే బాధలు పడినవారే. మానవ మానాలను సుఖ దుఃఖాలకు అతీతంగా వ్యవహరించే విలక్షణ స్వభావమే వారిని భగవంతుడుగా చేస్తూ ఉన్నది. మరి భగవంతుడు అయినా కూడా కర్మ ఫలాలను తప్పించలేడా అనుకుంటారు చాలామంది. కర్మ ఫలమే జన్మ. ఒక శరీరంతో చేసిన పాప పుణ్యాలు అదే శరీరంతో అనుభవించటం లేదు, మరో శరీరంతో అనుభవిస్తున్నారు. ఒకరు ఈ జన్మలో ఎన్ని పాపాలు చేసినా పూర్వజన్మ పుణ్యం వల్ల సుఖాలను అనుభవిస్తూ ఉంటారు. అతడు ఈ జన్మలో ఎన్ని పుణ్యాలు చేస్తున్నా పూర్వజన్మలో చేసిన పాప ఫలితం ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటారు. అదే పునర్జన్మలన్నమాట. జీవుడు తన జీవ పరిణామ దశలో అనేక జన్మలెత్తుతూ ఉంటాడు. మానవ జన్మల్లోనూ స్త్రీగాను పురుషుడుగాను జన్మిస్తూ ఉంటారు. ఇక జంతు జన్మలు, పశుపక్షాది జన్మలు కూడా ఎత్తవచ్చు. కర్మ ఫలాలను బట్టి చర్యకు ప్రతిచర్యగా ఈ జన్మలు ఏర్పడతాయి. ఆధునిక పరిభాషలో చెప్పాలంటే కిందటి జన్మ యొక్క యాక్షన్కు రియాక్షనే ఈ జన్మ. ఇంకా స్త్రీ జన్మ ఎత్తితే వారికి సంబంధించిన ధర్మాలు, పురుషుని జన్మగా వస్తే ఆ ధర్మాలు ఆచరించాల్సి వస్తూ ఉంటుంది. ఈ రెండు వర్గాల వారికి శారీరక ధర్మాలు కూడా వేర్వేరుగా ఉంటాయి. పునర్జన్మ అంటే సూక్ష్మ శరీరం కొనసాగుతూ స్థూల శరీరాన్ని శరీరాన్ని మరలా తెచ్చుకోవటం. పునరపి జననం పునరపి మరణం అనగా మళ్ళీ మళ్ళీ పుట్టటం, మళ్ళీ మళ్ళీ చనిపోవటం. పుణ్యకర్మ కర్మల వల్ల సుఖాలు, పాపాల ఫలితంగా ఆ దుఃఖాలు వస్తాయనే విషయం తెలిసిందే. అయితే అందుకు విరుద్ధంగా పుణ్యం చేసేవారికి బాధలు, పాపాలు చేసేవారికి సుఖాలు కలగటం అక్కడక్కడ మనం చూస్తూ ఉంటాం. పుట్టుకతో అంధుడైన వ్యక్తి, ఆగర్భ శ్రీమంతునిగా జన్మించిన వ్యక్తి ఆ జన్మలో ఎప్పుడు పుణ్యం కానీ పాపం కానీ చేసి ఉండడు కదా అనే ప్రశ్న వస్తుంది. దానికి సమాధానం చెప్పేదే పునర్జన్మ సిద్ధాంతం.
పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ, పూర్వజన్మ కృతం పుణ్యం భోగ రూపేణ అంటారు. అంటే పూర్వజన్మలో చేసిన పాపం రోగం రూపంలోనూ, గత జన్మలో చేసిన పుణ్యం సుఖాలకు కారణమవుతుంది అని ఈ జన్మలో అర్థము. ఒక శరీరంతో చేసిన పాప పుణ్యాలు అదే శరీరంతో అనుభవించటం లేదు, మరో శరీరంతో అనుభవిస్తున్నారు. ఒకరు ఈ జన్మలో ఎన్ని పాపాలు చేసినా పూర్వజన్మ పుణ్యం వల్ల సుఖాలను అనుభవిస్తూ ఉంటారు. ఒకడు ఈ జన్మలో ఎన్ని పుణ్యాలు చేస్తున్నా పూర్వజన్మలో చేసిన పాప ఫలితం ఈ జన్మలో అనుభవిస్తూ ఉంటాడు. పురాణ ఇతిహాసాల్లో పునర్జన్మల ప్రస్తావన చాలా ఉన్నది. అర్జునుడు కన్నప్పగాను, భీముడు మధ్వాచార్యులుగాను జన్మించారని చెప్పే చెప్పారు కూడా. గజేంద్ర మోక్షంలోని గజేంద్రుడు గత జన్మలో ఒక మహారాజు. మూడు నాలుగు సంవత్సరాల వయసులో పిల్లలు పూర్వజన్మ విషయాలను వెల్లడించిన సందర్భాలు ఉన్నాయి. కర్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం తెలిసిన వాడు రాబోయే జన్మల్లో మరింత సుఖభోగాలుండేలాగున అనేక పుణ్య కార్యాలు చేయవచ్చును. మనం చేసే ప్రతి పనిలోనూ కర్మ స్పందనలు వాయుమండలంలో నిక్షిప్తమవుతాయి. వాయుమండలంలో బాధామయ స్పందనలు, ఆనందమయ స్పందనలు జనిస్తాయి. దుష్కర్మల వల్ల బాధలు జనిస్తాయి. ఈ రకంగా కర్మ ఫలితం చర్యకు ప్రతిచర్య రూపంగాని భావించండి. క్షమాగుణం కలిగిన వారు కర్మ చక్రాన్ని ఆపగల శక్తి కలిగి ఉంటారు. పుణ్యకర్మల చేత దేవతలుగాను, మిశ్రమ కర్మల చేత మానవులుగాను, పాపకర్మల చేత పశు పక్షి క్రిమి కీటకాదులుగా పుట్టడం జరుగుతూనే ఉంటుంది. ఇది స్థూలంగా ఉన్న కర్మ సిద్ధాంతం. కర్మ వల్లనే పుట్టటం, పెరగటం, మరణించటం జరుగుతుంది. కర్మయే ఈ సృష్టికి కారణమని తెలుస్తుంది. పుణ్యకర్మలు చేసిన వారే దైవ గుణాలు దైవీ గుణాలు, పాపకర్మలు చేసేవారికి ఆసురీ గుణాలు కలిగి ఉంటారు. మానవుడు పూర్వజన్మల్లో చేసిన కర్మలు వ్యర్థం కావు. దైవ గుణాలు సంసార సంబంధం నుంచి సంసార బంధం నుంచి విడుదలకు హేతు అవుతుంది. ఆసురీ గుణాలు మరణ జన్మ మరణాలకు కారణమైన కర్మ బంధాన్ని పటిష్టం చేస్తుంది. ఒక జన్మలో ఒకరు ఒక విషయంలో పొందిన శిక్షణ మరు జన్మలో అతనికి గుణంగా రూపం రూపాంతరం చెందుతుంది. ఇక ఆసురీ గుణాలు ఏమిటి అంటే కామం. అన్ని రకాల దేహేంద్రియాలు భోగ సంబంధమైన కోరికలను కామం అని అంటారు. క్రోధం అంటే కోపం. దీనివల్ల మనిషి గొప్పతనం సన్నగిల్లుతుంది, బ్రతుకు దుర్భరమవుతుంది. విపరీతమైన కోపం వచ్చిన వానికి పిచ్చి వానికి తేడా ఉండదు, ఆరోగ్యం క్షీణిస్తుంది. ఇక లోభానికి వస్తే లోభం కలవాడు తనకు ఉన్న దానిని ఎవ్వరికీ ఇవ్వటానికి ఇష్టపడడు, అనగా అతనికి దాన గుణం ఉండదు. మోహం. మోహం అంటే పుత్ర మిత్ర కళత్ర వీళ్ళందరిపైన కూడా ధన ధాన్య వస్తు వాహనాదుల పట్ల మక్కుటమైన మిక్కుటమైన ప్రేమ, ఎక్కువ ప్రేమ ఉంటుంది. యుక్తాయుక్తాలు ఎరుగని చిత్తవృత్తి కలిగినటువంటి వాడు మోహము ఉన్నవాడు. మదమాత్సర్యం అంటారు. లాస్ట్ మదం, అహంకారం. ఇది ఎనిమిది విధాలుగా అవి ఉంటాయి. కలం, బలం, ధనం, రూపం, యవ్వనం, విద్య, రాజ్యం, తపస్సు, మాత్సర్యం, అహంకారం. మదం అంటే మామూలు వాడుక భాషలో. ఎందులోనైనా తనకంటే ఇతరులు ఎక్కువగా ఉండటాన్ని ఓర్వలేని ఓర్వలేని వాడే ఈ మద మాత్సర్యం మాత్సర్యంలో ఉండిపోతూ ఉంటాడు. ఇక రాగం, ఎదుటి వారి ఇష్ట ఇష్టాలతో సంబంధం లేకుండా ఇతరులపై కలిగే ఇష్టం అనేదే రాగం. ద్వేషం, ఒకరు తనకు అపకారం చేశారని మరలా వారికి అపకారం చెయ్యాలనే చిత్తవృత్తి. ఈర్ష, తనకు మాత్రమే కష్టాలు కలుగుతాయని ఇతరులకు ఎందుకు కలగటం లేదని వారిపై ఏర్పడే కోపమే ఈర్ష. అసూయ, తనకు మాత్రమే సుఖం కలగాలని ఇతరులకు ఆ సుఖం రాకూడదనే చిత్తవృత్తి. డాంబకం అంటే అట్టహాసం, ఆర్భాటం. తను చేసే పనులను ఇతరులు మెచ్చుకోవాలని చిత్తవృత్తిని కలిగి ఉండటం. దర్పం, నేను సర్వ విషయాలలోనూ కూడా సమర్థుడను, తనకు సాటి అయిన వాడు ఎక్కడా లేడని భావించే చిత్తవృత్తి, అదే గర్వం. అహంకారం ఇంకొకటి, గర్వం వేరు, అహంకారం వేరు.
అకారణంగా ఇతరులను శిక్షించాలనే తమో గుణం కలిగిన చిత్తవృత్తి కలవారిని అహంకారులు అని అంటారు. ఆసురీ గుణాలన్నీ తొలగించేందుకు సాధన చెయ్యాలి. అప్పుడు అజ్ఞానం వీడుతుంది. సాధనలకు గురువు సహకారం ఎంతో అవసరం. శాస్త్రాలు కూడా ఏది కావాలో ఏది చేయకూడదో నిర్దేశిస్తాయి. అందుకని శాస్త్ర పఠనం, వేద పారాయణం, పురాణాల కాలక్షేపం ఇది ఎంతో ఉపయోగపడుతుంది. దాని అనుసారంగా కర్మ చేయగలుగుతూ ఉంటారు. మనిషి మరణానంతరం జీవుడు ఏమవుతాడు? పునర్జన్మ ఉన్నదా లేదా అనే ప్రశ్నకు పునర్జన్మ అనేది ఉన్నది అని అంగీకరించటమే సనాతన ధర్మం యొక్క జీవగర్ర. సనాతన ధర్మం నందు ఉన్నాను అంటే పునర్జన్మ సిద్ధాంతమును అంగీకరించాను అనే అర్థం. పునర్జన్మ సిద్ధాంతమును అంగీకరించాను అనే దానికి గుర్తు ఏమిటి అంటే బొట్టు పెట్టుకున్నాను అనే అర్థం. అనగా పునర్జన్మ అన్న మాటకి అర్థం జీవుడు ఈ శరీరాన్ని వదిలి ఇంకో శరీరంలోకి వెళతాడు. శరీరం ఈశ్వరుడు ఎందుకు ఇస్తాడు అంటే పాపాన్ని దుఃఖంగాను పుణ్యాన్ని సుఖంగాన సుఖంగాను అనుభవించాలని. శరీరం లేకపోతే పాప ఫలితం ఎలా అనుభవిస్తారు? ఎవరి కాలు మీదో కర్రెట్టి కొట్టాను, వాడు రెండేళ్ళు ఏడిచాడు, ఇప్పుడు ఈ జన్మలో నాకు మోకాళ్ళు నొప్పులు ఉండాలి. ఇదే కర్మ సిద్ధాంతం. అంటే దేనికి వచ్చినాయి? అప్పుడు ఆ పాపం మోకాళ్ళు నొప్పులుగా ఏర్పడతాయి. శరీరం ఉంటే కదా మరి అనుభవించేది. గత జన్మలో ఏదో పుణ్యం చేశాను, ఈ జన్మలో సుఖపడాలి. ఈ సుఖానికి పుణ్యం కారణం, దుఃఖానికి పాపం కారణం. వచ్చే జన్మలో సుఖపడాలి అనుకుంటే పాపం మానేయాలి. మరి ఒక విత్తనం వేసి మరొక పంట కొయ్యటం సాధ్యం కాదు. వరి విత్తనం వేసి మొక్కజొన్న కావాలంటే కుదరదు. చేసినవి పాప పనులు, కావాల్సినవి సుఖాలు అంటే రావు. పుణ్యం చెయ్యి, సుఖాన్ని కోరుకో. కాబట్టి పునర్జన్మ సిద్ధాంతం ఏమి చేస్తుంది అంటే మనిషిని మనిషిగా బతికేటట్లు చేస్తుంది. కర్మ చేసే అధికారం మనిషికి ఒక్కడికే ఉన్నది, మిగతా ప్రాణులకు లేదు. అందుకే మనిషి యొక్క ప్రవర్తనను నియంత్రించేది ఏది అనంటే పునర్జన్మ సిద్ధాంతం.
మనిషి యొక్క ప్రవర్తనను నియంత్రించేదే పునర్జన్మ సిద్ధాంతం. ఒకప్పుడు కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖ శేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దగ్గరికి విదేశాల నుంచి ఒక వనిత వచ్చింది. గడపకి అవతల ఆవిడ కూర్చుంది. లోపల మహాస్వామి అభిషేకం చేసి ఉన్నారు. ఆవిడ బయట నుంచి ఒక ప్రశ్న వేసింది. పునర్జన్మ ఉన్నది, దానికి కారణం చేసిన పాపపుణ్యాలు అని అంటారు కదా, సనాతన ధర్మంలో నిరూపించటానికి ఏదైనా ఆధారం ఉన్నదా అని అడిగింది. ఆయన ఏమీ మాట్లాడలేదు. ఒక అరగంట అయిపోయింది. ఆవిడ అలాగే నుంచుంది, ఏమైనా చెప్తారేమోనని. ఆయన ప్రక్కన ఉన్న అంతేవాసిని పిలిచి, ఆశ్రమవాసిని పిలిచి అన్నారు, ఈ సందు చివర్లో ఒక ప్రసూతి వైద్యశాల ఉంది, ఈవిడను ఇవాళ మధ్యాహ్నం వెళ్ళమనండి. ఆ వైద్యశాలలో ఎన్ని గదులు ఉన్నాయో, ఏ ఏ గదిలో ఎవరు ప్రసవం కోసం ఉన్నారో, ఏ గదిలో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నా వాళ్ళు, మరుసటి ఉదయం లోపల వాళ్ళకి మగపిల్లాడు పుడతాడా, ఆడపిల్ల పుడు పుట్టిందా, ఆ పిల్ల పిల్లవాడు పుట్టినప్పుడు వెళ్ళేలా భావిస్తూ ఉన్నారు. సరే, ఇవి వ్రాసుకొని నా దగ్గరికి రమ్మనండి, జవాబు చెప్తాను అన్నారు. ఆవిడ మర్నాడు వచ్చి ఏమీ అడగలేదు. మహాస్వామి వారికి కొంత దూరంలో నేల మీద పడి నమస్కారం చేసి, నాకు అర్థమైంది, పునర్జన్మ సిద్ధాంతం ఎంత సత్యమైనదో నాకు తెలిసిపోయింది, ఇక మీరు జవాబు చెక్క చెప్పనక్కర్లేదు అన్నది. ఎలా? ఆవిడ అక్కడికి వెళ్ళి చూసింది. పది గదులు ఉన్నాయి. ఎనిమిది గదులు మామూలువి, రెండు గదులు ఏసీ. మళ్ళీ ఎనిమిది గదుల్లో నాలుగు స్పెషల్ రూమ్స్, నాలుగు మామూలువి. ఆవిడ మర్నాడు ఉదయం వరకు పుట్టినటువంటి పిల్లలు వాళ్ళ తల్లిదండ్రుల స్థితి సేకరించింది. ఒకరు జిల్లాకి అధికారి, ఏసీ రూములో ఆయన భార్యకి మొట్టమొదట సంతానం కొడుకు పుట్టాడు. కొన్ని వందల మంది వచ్చి జిల్లా అధికారి చేతిలో పుష్పగుచ్చాలు పెట్టి, పళ్ళు పెట్టి, అయ్యా మీకు కంగ్రాచులేషన్స్ అండి, మీకు కొడుకు పుట్టాడు అంటున్నారు. ఇంకొకరు సామాన్యమైన గదిలో ప్రసవమైనది, శస్త్రచికిత్స చేయవలసి వచ్చింది. వెయ్యి రూపాయలు అనుకున్నది పదివేలైంది. భర్త చుట్టానికి రాలేదు, ఎందుకంటే బిల్లు కట్టడానికి కావలసిన డబ్బు అప్పు చేసుకోవటానికి తిరుగుతూ ఉన్నాడు. ఆయనకి కొడుకు పుట్టాడు.
ఇంకొక ఆవిడకు ప్రసవానికి వెళ్ళింది. ఆవిడ గది కూడా తీసుకోలేదు. వరండాలో బల్ల మీదే పనుకోబెట్టి పురుడు పోశారు. నాలుగేళ్లలో పని చేసుకునేటువంటి వ్యక్తి పుట్టడానికి ముందే ఎక్కడో పుట్టడానికి అనువుగా ఉంటుందో, ఎంత భోగకరమైన ప్రదేశంలో పుట్టవచ్చో ముందే నిర్ణయమైపోయిందా అంటే వాడు ఎంత భోగం అనుభవించ అనుభవించాలి అని నిర్ణయింపబడితే వాడు అక్కడ తప్పకుండా తెలుసో తెలియకో అక్కడే పుడతాడు. వాడికి పిల్లవాడిగా వచ్చాడు. గత జన్మలో చేసుకున్న చేసుకున్నది లేకుండా ఇలా ఎలా పుట్టారు? అక్కడే పుట్టేటట్లు చేసిన వాడు ఒకడున్నాడు. అలా చేసేటప్పుడు వాడి పుణ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ పుట్టించాడు. వాడి పాపాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకొక ఫలితాన్ని కూడా ఇస్తాడు. అందుకే ఆవిడ ఇక మాట్లాడలేదు. నాకు అర్థమైపోయింది. ప్రసూతి కేంద్రానికి వెళితే కర్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం గురించి పూర్తిగా అవగాహన అయ్యింది. ఎంత గొప్పదో పునర్జన్మ సిద్ధాంతం నేను గ్రహించాను. కాబట్టి పునర్జన్మ సిద్ధాంతం ప్రాణం. మోక్షం కలగటానికి భక్తితో ఉంటే ధార్మికమైనటువంటి జీవనాన్ని గడపగా అనువైన సమయాన్ని చూసి పరమేశ్వరుడు ఏ కోరిక లేకుండా భక్తితో బ్రతుకుతున్నాడు కనుక చిత్తశుద్ధిని ఇస్తాడు. చిత్తశుద్ధికి పాత్రత అంటారు. నా దగ్గర ఆవు పాలు గోరువెచ్చటివి ఉంటాయి. పాలు త్రాగటానికి మీరు ఒక గిన్నె పట్టారు, అది పరిశుభ్రంగా ఉంది. అటువంటి పాత్రలో నేను పాలు పోస్తానా? పాలు విరిగిపోతాయి. వేరే వేరేది తెచ్చుకోండి, అందులో పోస్తాను అంటారు. పాత్రత లేకుండా జ్ఞానం ఇవ్వరు. పాత్రత కలగాలంటే చేసిన పుణ్యానికి ఫలితాన్ని అడగకూడదు. నేను ఒక పుణ్యం చేసి ఫలితం కావాలంటే సుఖం కింద ఇచ్చేస్తాడు. అయిపోయింది, ఆ పుణ్యం అక్కడితో పోయింది. ఒక పుణ్యం చేసి నాకే ఫలితం అక్కర్లేదు, సర్వం నీ పరమేశ్వరుడికే అంకితం, దాని ఆయనకి ధారపోశాను, పాపం అనుభవించేశాను అనుకుంటారు అనుకోండి, వారికి పుణ్యం అనేది మిగులుతుంది. ఒకవేళ పాపం ఉన్న చిత్తశుద్ధిని ఇస్తాడు, అది పాత్రత అంటారు. అందులో జ్ఞాన ధార కటాక్షిస్తాడు. జ్ఞానధార పోయగానే సంచిత కర్మలన్నీ కూడా తగలబడిపోతాయి. జ్ఞానం పాప అగ్ని ద కర్మ దగ్ధాని అంటూ ఉంటారు. పా జ్ఞానం వల్ల కర్మలు దగ్ధమవుతాయి అని శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అంటారు. ఇక అనుభవించటానికి పాపము లేదు, పుణ్యము లేదు. పాపము పుణ్యము లేని వాడికి ఇక శరీరం ఎందుకు? వాడు ఈశ్వరుడు యందు ఐక్యమైపోతాడు. అదే మోక్షం. మనకు తెలియకుండానే కర్మలను చేస్తూ ఉన్నాం. ఇది ప్రకృతి సిద్ధంగా వచ్చిన గుణం. కాబట్టి త్రికరణాలు అనే మూడు పనిముట్లు ఉన్నాయి. అవి ఏమిటో, ఎలాగా వాటిని మనం ప్రక్షాళన చేసుకోవచ్చు, ఆ కర్మల ఫలితాలు ఎలా ఉంటాయో మనము ఇక ముందు తెలుసుకుందాము. అచా పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ చెప్పినటువంటి జ్ఞానమును చక్కగా మీరు వింటూ సనాతన దేవీ దేవతా ధర్మం, కర్మ సిద్ధాంతం, పునర్జన్మ సిద్ధాంతం గురించి బాపూజీ చెప్పినటువంటి జ్ఞానమును విని జన్మ మరణ చక్రాల నుండి విముక్తి పొందటానికి, పాప పుణ్యాలకు అతీతంగా వెళ్తే మోక్షము, బేహద్ మోక్షము పొందటానికి పురుషార్థం చేయటానికి ఈ ఛానల్లో అద్భుతమైన జ్ఞానం ఉన్నది. మీరు తప్పకుండా ఫాలో అవ్వండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని ప్రెస్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మరలా మేము పెట్టేటువంటి అద్భుతమైన వీడియోలను మీరు పొందండి. అచ్చా, పరమశాంతి, నమస్తే, ధన్యవాదాలు.